ఏంటి బాలింతగా ఉన్నప్పుడు సాక్సులు చెప్పులు వేసుకొని తిరగాల ఇంట్లో, ఎందుకు అలా వేసుకోకపోతే ఏమవుతుంది అన్న వాళ్ళకి ఈ వీడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కన్న నెక్స్ట్ డే నుంచి 6 మంత్స్ వరకు మన కాళ్ళకు సాక్సులైనా లేకపోతే చెప్పులైనా పక్కా ఉండాల్సిందే. అలా లేకపోతే మాత్రం ఫ్యూచర్లో కాళ్ళు లేవవు, చలికి తట్టుకోలేరు, కాళ్ళు గుంజుతూ ఉంటాయి, నీళ్ళలోకి వెళ్తే చలి పెడుతుంది, చల్వలు అని కూడా అంటారు పెద్దవాళ్ళు. ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అలాగే కొంచెం సేపు వాటర్లో ఉన్నా కానీ జలుబు రావడం లేకపోతే దగ్గు రావడం, నా లెక్క గొంతు పట్టేయడం అలా జరుగుద్ది, తొందరగా సిక్ అయిపోతారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అంటే బాలింతగా ఉన్నప్పటి నుంచి 6 మంత్స్ వరకు ఇలాంటి సాక్సెస్ని చాలా వరకు యూజ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటిదంటే ఇప్పుడు నేను చెప్పిన కదా, వాటి నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. చెప్పులు వేసుకున్నా కానీ చెప్పులు అవి కంఫర్ట్గా ఉండవు, అంటే అంత దీనంత కవర్ కావు. నేను స్టిల్ ఇప్పటికి కూడా వేసుకుంటున్నా, చూసారు కదా. నేను కొంచెం ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నెగ్లెక్ట్ చేసిన, అంటే మా మమ్మీ ఎంత చెప్పినా కానీ నేను వేసుకోపోయేదాన్ని. అండ్ మా పాప కొంచెం అప్పుడు బాగాలేదు ఒంట్లో, నాకు ఆ టెన్షన్కి నేను అసలు ఏం చేస్తున్నానో నాకే తెలియకపోయేది. సో నాలాగా మీరు సఫర్ కావద్దు అన్నట్టే నా ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. ఇలాంటి సాక్సెస్ అయినా లేకపోతే రెగ్యులర్గా దొరికే షూస్ సాక్సెస్ ఉంటాయి కదా, అవైనా లేకపోతే స్లిప్పర్స్ అయినా వేసుకోవచ్చు. మీ ఇంట్లో అత్త మామలు లేకపోతే ఎవరైనా రిలేటివ్స్ అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు స్లిప్పర్స్ చెప్పులు వేసుకోలేము మేము అంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారు అన్నప్పుడు మాత్రం ఇవి యూజ్ చేయండి. బ్యాక్ సైడ్ చూసారా ఎలా ఉందో బ్లాక్గా, అది ఉండడం వల్ల మనకు వాటర్లోకి వెళ్ళినా కానీ తడవదు. ఇది మొత్తం సాక్స్ టైప్ ఉంటుంది షూ, చక్కగా వేసుకోవచ్చు మనం 24/7 వేసుకోవచ్చు. చాలా వెచ్చగా ఉంటాయి. ఫస్ట్ కాన్పప్పుడు వేసుకుంటే బెటర్ అబ్బా, ఎందుకంటే మీరు మళ్ళీ మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేది రావు. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నేను ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి వేసుకున్నా కానీ ఇవి దండగానే. కాళ్ళను 6 మంత్స్ వరకు ఎంత మంచిగా కవర్ చేసుకుంటామో అంత మంచిగా ఉంటుంది ఫ్యూచరు, చాలా బాగుంటాయి. లేకపోతే మోకాలు కూడా గుంజుతాయంట, బొక్కలు కూడా అరుగుతాయని మా మమ్మీ అంటది. నేను ఇప్పటికీ నమ్మను, బట్ అవుతుంది. పెద్దవాళ్ళు ఉత్తిగానే అనరు, వాళ్ళకు తెలిసి వచ్చింది కాబట్టి అంటది. అది మన వరకు వచ్చే వరకు కూడా మనకు తెలియదు. ఆ తెలిసి వచ్చినాకనే, అంటే తాకొచ్చినాకనే తెలుస్తుంది నా ఉద్దేశంలో. చూసారా, ఎవరైనా స్లిప్పర్స్ అన్నా కానీ నమ్మరు, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి, ఎంత బెండ్ అవుతున్నాయో. సో దీనివల్ల మీ ఇంట్లో వాళ్ళకైనా మీకైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇవి మీకు కావాలంటే కింద నేను ట్యాగ్ చేస్తా, ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి. ప్యాక్ ఆఫ్ 3 ఉన్నాయి, 180 190 రూపీస్కో. నాకు 3 సెట్స్ వచ్చినాయి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇట్టే సెట్ అయిపోతుంది. దీన్ని ఒక్కటే అండి, వాషింగ్ మిషన్లో మాత్రం వాష్ చేయకండి, చేతులతో వాష్ చేసి ఎండకేయండి సరిపోతుంది. ఒక తర్వాత ఒకటి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. వాషింగ్ మిషన్లో అయితే ఏంటంటే లోపల ఉన్న షీట్ మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. నేను ఒకటి నాకు తెలియక అట్లా వేసా. సో అట్లా వేసుకోకుండా ఉంటే మాత్రం ఎంచక్కా మీరు 6 మంత్స్ వరకు వేసుకోవచ్చు.
మీరు అనుకునేరు దీనేమో ప్రమోషన్ చేస్తున్నాను, ప్రమోషన్ అయితే అసలు కాదు, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నా, నా బాధ మీకు రావద్దని చెప్తున్నా.
వీడియో నచ్చితే like and share, subscribe. Bye.